హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం ఆవు పాలతో జున్ను చేసుకోబోతున్నామండి. ఇవి సెకండ్ డే ఆవు పాలండి. ఇవి కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి వేరే పాలు ఏం కలుపుకోకుండా డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇవి ఈ పాల్లో బెల్లం కలుపుకోవాలండి. ఒక లీటర్ పాలకి అర కేజీ బెల్లం పడుతుందండి. బెల్లం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒకవేళ స్వీట్ సరిపోలేని వాళ్ళు కావాలంటే వేసుకోవచ్చు. మేము లీటర్ పాలకి అర కేజీ బెల్లం వేసుకున్నాం. పాల్లో బెల్లం అంతా బాగా కలిసిపోయిన తర్వాత వడపోసుకోవాలండి ఒక గిన్నెలోకి. ఈ పాలు ఇలా గిన్నెలో పోసుకున్న తర్వాత పైన మిరియాల పొడి చల్లుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని సగానికి గిన్నెతో నీళ్ళు పెట్టుకోవాలండి. సగం ములిగేంత వరకు గిన్నె పెట్టుకొని పైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి ఉడికిందో లేదో ఇలా చీపురు పుల్ల పెట్టుకుని ఇలాగా ఇలా చూసుకుంటే తెలుస్తుంది మనకి, పాలు ఉన్నదో ఉడికిందో లేదో తెలుస్తుంది. ఓకే అండి, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి గిన్నె బయట తీసేద్దాం. ఓకే అండి, ఆవు పాలు జున్ను రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.